So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, గల్ఫ్ దేశాల్లో ఉన్న డ్రైవింగ్ ప్రొఫెషనల్ మిత్రులు ఎవరైతే ఉన్నారో, హెవీ వెహికల్స్ కానీ లైట్ వెహికల్స్ కానీ, సో ఇవి ఉంటాయి కానీ క్యాంపర్ వెహికల్స్, బ్యాక్ సైడ్ వెనకాల ప్లేస్ ఉంటుంది వస్తువులు పెట్టుకోవడానికి, అటువంటి చిన్న వెహికల్స్ కానీ, ట్రాలర్ డ్రైవర్స్ కానీ, సో చిన్న చిన్న మినీ వ్యాన్ డ్రైవర్స్ కానీ ఎవరైనా ఉన్నారా? అయితే మీరు తప్పకుండా ఒక విషయం గమనించండి. సో పొరపాటును కూడా మీ యొక్క ట్రాలా బ్యాక్ సైడ్ మనుషులను కూర్చోబెట్టి తీసుకెళ్ళకూడదు. సో చిన్న చిన్న క్యాంపర్ వెహికల్స్ ఉంటాయి కదా, జీపులు లాంటివి, వాటిల్లో కానీ హెవీ వెహికల్లో కానీ మనుషులు ట్రాన్స్పోర్ట్ చేయకూడదు. సో ఎందుకంటే ఈరోజే వామన్లో ఇటువంటి డ్రైవర్ని కొందరిని అరెస్ట్ చేసి సో వాళ్ళని జైల్లో పెట్టారు, వాళ్ళని డైరెక్ట్ జైల్లో వేశారు. ఎందుకంటే అలాగా మనుషుల్ని ఇలాగ ట్రాన్స్పోర్ట్ చేయకూడదని చెప్పి గవర్నమెంట్ రూలు. సో ఇది వామన్లో కాదు, ఓవరాల్ గల్ఫ్ అంతా ప్రతి గల్ఫ్ దేశం లేబర్ చట్టాల్లో ఈ రూల్ ఉంటుందండి. సో ఇప్పుడు ఈ రోజుల్లో గత 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు తర్వాత ముందు వాళ్ళు ఇప్పుడు డ్యూటీలకు వెళ్తుంటే ఏసీ బస్సుల్లో వెళ్తున్నారు. ఏసీ ఉన్నా లేకపోయినా కనీసం బస్సుల్లో వెళ్తున్నారు. బస్సులో సీట్లో కూర్చుని ఇలాగా వర్క్ సైట్ వచ్చే వరకు కొంచెంసేపు పడుకుంటున్నారు. సో అవును కదా, ఇప్పుడు డ్యూటీలకు వెళ్ళేవాళ్ళు ఒకప్పుడు ఒక 15-20 సంవత్సరాల ముందు మనుషుల్ని ఇలాగ ట్రాలాల్లోని ఈ క్యాంపర్ వెహికల్లోని తీసుకెళ్ళేవారంట డ్యూటీలకి, వర్క్ సైట్లకి. ఒకప్పుడు యూఏఈలో చాలా పెద్ద భారీ యాక్సిడెంట్ అయింది. ఆ భారీ యాక్సిడెంట్లో వర్కర్స్ చాలామంది దగ్గర దగ్గర 60-70 మంది వర్కర్స్ రోడ్డుపై చనిపోయిన శవాలు ఉన్న పడి ఉన్నాయి ఒకప్పుడు అనమాట. అప్పుడు వెంటనే గవర్నమెంట్ కొత్త రూల్ పాస్ చేసింది, మనుషుల్ని ఎప్పుడూ కూడా ఇలా ట్రాలాల్లో కూర్చోబెట్టి ఈ వెహికల్ ఈ టెంపుల్లోనే బ్యాక్ సైడ్ కూర్చోబెట్టి తీసుకెళ్ళకూడదు, హ్యూమన్స్ని ఈ విధంగా ట్రాన్స్పోర్ట్ చేయకూడదు. సో అప్పటి నుంచి బస్సుల్లోనే తీసుకెళ్ళాలి. సో బస్సుల్లో ఏసీ ఉండాలి, బస్సుల్లోనే తీసుకెళ్ళాలి, కనీసం ఏసీ లేకపోతే కనీసం బస్సు అన్న ఉండాలి, అంతే తప్ప ట్రాలాలో తీసుకెళ్ళకూడదని చెప్పి గవర్నమెంట్ యావత్ గల్ఫ్ అంతా ప్రతి గల్ఫ్ దేశం యొక్క లేబర్ లాలో ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్కరికి బిల్డింగులు, అకామిడేషన్లు, ఏసీ రూములు అన్నీ ఉంటున్నాయి. ఒకప్పుడు ఇలా ఉండేది కాదు, చాలా ఇబ్బంది పడుతుండేవాళ్ళు. సో అయితే ఇప్పుడు నార్మల్గా డ్యూటీలకి, కంపెనీలో డ్యూటీలకు వెళ్ళి సిటీల్లో ఉండి అకామిడేషన్ ఉండి వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటే, చూడండి ఎడారులోని ఒంట్లని గొర్రెలు మేపుతారు, వాళ్ళ పరిస్థితి అయితే మరీ దారుణం. ఒకప్పుడు గుడ్డలు ఖైమాలు ఉంటాయి కదా, ఖైమాలు టెంట్లాగా, అందులోనే ఉండేవారు. వాళ్ళకి ఏసీ ఉండేది కాదు, ఏం ఉండేది కాదు. సో కూలింగ్ తాగడానికి కూలింగ్ వాటర్ కూడా ఉండేది కాదు వాళ్ళకి, ట్యాంకుల్లో వేసిన వాటర్ తాగేవారు వాళ్ళు. సో అటువంటి పరిస్థితుల్లో ఉండేవాళ్ళు. ఇప్పుడిప్పుడు సోషల్ మీడియాలో కొంచెం బాగా వైరల్ అయ్యి మంచి చెడు తెలిసి వాళ్ళు కూడా కంటైనర్ క్యాబులు, ఏసీ క్యాబులు, జనరేటర్లు పెట్టడం స్టార్ట్ చేశారు. ఇంతకుముందు అది కూడా ఉండేది కాదు, చాలా ఇబ్బంది పడుతూ ఉండేవారు ఈ ఎడారిలో ఒంట్లు మేపేవాళ్ళు అలాంటి వాళ్ళు. సో పొరపాటును కూడా డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో పొరపాటును కూడా బ్యాక్ సైడ్ కూర్చో ఇక్కడికే కదా, 1 కిలోమీటరే కదా అని చెప్పి తీసుకెళ్ళిపోతారు. అలా తీసుకెళ్ళిపోవడం చాలా ప్రమాదం అండి. సో పర్సన్స్ ఎప్పుడూ కూడా బస్సుల్లోనూ మినీ బస్సుల్లోనూ పెద్ద బస్సుల్లోనూ రావాలి తప్ప పొరపాటును కూడా ట్రాన్స్ఫర్ తీసేయకూడదు, ట్రాన్స్పోర్ట్ చేయకూడదు. డ్రైవర్ మిత్రులకు తప్ప కంపల్సరీ చెప్తాను, ఇలాంటి వాళ్ళని డైరెక్ట్గా జైల్లో వేస్తారు. డిపోర్టేషన్ లాంటి కాదు, డైరెక్ట్ జైలే, తర్వాత డిపోర్టేషన్ చేస్తారేమో తప్ప. సో ఎందుకంటే ఒకప్పుడు చాలా భారీ యాక్సిడెంట్ జరిగి చాలా కొన్ని పదుల సంఖ్యలోనే చనిపోయారు అన్నమాట. భారీ యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్ అవడం వల్ల మొత్తం యావత్ గల్ఫ్ అంతా కూడా లేబర్ చట్టాల్లో మార్పులు చేసింది. డ్యూటీకి తీసుకెళ్ళేటప్పుడు బస్సులోనే తీసుకెళ్ళాలి తప్ప పొరపాటును కూడా ఇలాగ ట్రాలాల్లో కూర్చోబెట్టి తీసుకెళ్ళకూడదు. ఒకప్పుడు ట్రాలాలోని నాలుగు పక్కల నాలుగు రాడ్లు పెట్టేసి ఇలా ఇలా తాళ్ళు కట్టేసి కూర్చోబెట్టేసేవారు జనాల్ని, తాళ్ళు పైన పట్టుకుని కూర్చునేవారు జనాలు. సో ఇప్పుడు ఆ సిస్టమ్ లేదులేండి, ఇప్పుడు అంతా సేఫ్గానే ఉంది. సో డ్రైవర్ మిత్రులకు చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.